అస్మద్గురుభ్యో నమః. పరమాచార్య స్వామివారు భౌతికంగా ఈ లోకంలో లేరు. అయినా తన భక్తులను ఎలా కనిపెట్టుకుని ఉంటారు అన్నదానికి మనం చెప్పుకోబోయే దృష్టాంతమే ఒక ఉదాహరణ. పరమాచార్య స్వామివారి యొక్క దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. దివ్యానుభవాలు పొందిన భక్తులు కొందరు మహాస్వామివారికి అత్యంత సన్నిహితులైతే, కొందరు అసలు మహాస్వామివారి గురించి ఏమీ తెలియనివారు. అటువంటి వారు కూడా స్వామివారి యొక్క కరుణకి పాత్రులయ్యారు. ఇక ఈ భక్తుడి యొక్క విషయానికొస్తే ఈయన పేరు వెంకటేశన్. ఆయన తిరుచ్చిలో ఉండేవారు. ఆయన ఏమీ ఊహ తెలిసినప్పటి నుంచే పరమాచార్య స్వామివారి భక్తులేం కాదు. కానీ చెన్నైలో పనిచేసేటప్పుడు నెలకి 1-2 సార్లు శ్రీమఠానికి వెళ్ళి వస్తూ ఉండేవారనమాట. ఒకసారి ఆయన పెళ్లి రోజున ఆ భార్యాభర్తలిద్దరూ కూడా కలిసి శ్రీమఠంలో వారి బృందావనం సన్నిధానానికి వెళ్లారు.
బృందావనం అంటే మహాస్వామివారు శరీరం వదిలిన తర్వాత ఆయన గుర్తుగా ఏర్పాటు చేసినటువంటి ఆయన సన్నిధి.
ఆ రోజు ఏదో విశేషమైన రోజు అవడంతో మహాస్వామివారి బృందావనం వద్ద పెద్ద పూజ జరుగుతోంది. ఆయన భార్య దాంట్లో ఒరిక్కేలోని పరమాచార్య స్వామివారి యొక్క ఆలయానికి వెళ్ళాలని చెప్పి కోరుకుంది. కానీ అప్పటికే చాలా ఆలస్యం అయిపోవడంతో ఆ వెంకటేశన్నేమో వద్దు అని చెప్పారు. సరే, తర్వాత అన్నదాన మఠంలో భోజనాదులు అవి చేశారు. బయటికి వస్తుంటే ఎవరో ఒక పెద్ద ముసలాయన ఎదురయ్యి మమ్మల్ని, అంటే ఈ వెంకటేశన్ యొక్క దంపతుల్ని ఒరిక్కే వెళ్ళవలసిందిగా కోరారట. వీళ్ళు మఠం నుంచి బయటకు రాగానే ఒక ఆటో డ్రైవర్ వీళ్ళని పిలుస్తూ ఒరిక్కే వెళ్తున్నాను రండి, మిమ్మల్ని అక్కడ వదిలేస్తాను అని చెప్పి పిలిచాడు. వీళ్ళకి ఆశ్చర్యం అన్నమాట. అప్పటికి మధ్యాహ్నం 1:30 ఆ సమయంలో ఒరిక్కే చేరుకున్నారు వాళ్ళిద్దరూ కూడా. దేవాలయం తలుపులు మూసివేసి ఉన్నాయి. అక్కడున్న ఒక ఆయన మళ్ళీ 4 గంటలకే తెరుస్తారు, ఇప్పుడే తెరవరు అని చెప్పారు. అయ్యో, పెళ్లి రోజున పరమాచార్య స్వామివారి దర్శనం కలగలేదే అని చెప్పి వీళ్ళు నిరాశపడ్డారు. అక్కడే కూర్చుని స్వామివారిని ప్రార్థించడం మొదలుపెట్టారు ఈ దంపతులిద్దరూ కూడా. సరే, ఇక చేసేదేమీ లేక తిరిగి వెళ్దాము అని చెప్పి లేవబోయేంతలో హఠాత్తుగా నీరసంగా అనిపించి ఎందుకునో ఒళ్ళు తూలి అక్కడే కూర్చుండిపోయారు. కాసేపు విశ్రాంతి తీసుకుంటానని చెప్పి భార్యతో చెప్పి నిద్రలోకి వెళ్ళిపోయారు ఆయన. సరే, కాసేపు అయ్యాక మెలకు వచ్చి చూసేసరికి ఈయన భార్య పరమాచార్య స్వామివారి యొక్క భక్తులైనటువంటి ఒక ఆయనతో మాట్లాడుతూ ఉంది. 15 నిమిషాలు అయిందో లేదో, 15 నిమిషాల తర్వాత దేవాలయ అర్చకులు పరుగులాంటి నడకతో వచ్చి గర్భాలయం తలుపులు తెరిచారు. ఎప్పుడూ కూడా ఆ సమయానికి తెరవరు, 4 గంటలకి తెరుస్తారు తప్పితే 4 గంటల లోపు తెరవరు. అలాంటిది ఉన్నట్టుండి గర్భాలయం తలుపులు తెరిచారు. ఆశ్చర్యపోయి ఇంత త్వరగా ఎందుకు తెరుస్తున్నారు అని చెప్పి అడిగితే, మహాస్వామివారు అన్నట్టు ఆయనతోటి. దంపతులొకరు నా దర్శనం కోసం కాచుకుని ఉన్నారు, ఈరోజు వాళ్ళు పెళ్లి రోజు, ఆలయం తెరిచి వాళ్ళకి ప్రసాదం ఇయ్యి అన్నారు, అందుకే వచ్చాను, మహాస్వామివారు నాతో స్వయంగా ఈ మాటలు చెప్పారు అని చెప్పి ఆలయ అర్చకులు చెప్పారట. పరమాచార్య స్వామివారికి ఏమీ తీసుకురాలేదే అయ్యో అని చెప్పి అప్పుడు గుర్తొచ్చి బాధపడితే వెంటనే అప్పటిదాకా ఆయన భార్యతో మాట్లాడుతున్న ఒక పెద్ద ఆయన ఒక పెద్ద తులసిమాలను తీసుకొచ్చి పరమాచార్య స్వామివారికి సమర్పించండి అని చెప్పి ఇచ్చేట. ఏమీ తీసుకురాలేదే అని బాధపడుతున్న క్షణంలో తులసిమాల రావడం, అయ్యో పరమాచార్య స్వామివారి దర్శనం చేసుకోలేకపోతున్నానే పెళ్లి రోజు అన్న బాధలో ఉన్నప్పుడు గర్భాలయ తలుపులు తెరుచుకోవడం, మరి ఇవన్నీ కూడా పరమాచార్య స్వామివారి యొక్క కరుణకు అనుగ్రహానికి నిదర్శనం కదా. మహాస్వామివారి యొక్క అనుగ్రహాన్ని తలుచుకుని కన్నీళ్ల పర్యంతం అయ్యారు ఆ దంపతులిద్దరూ కూడా. అది వారి జీవితాల్లో మర్చిపోలేని సంఘటన. కేవలం మహాస్వామివారిని ప్రార్థించడమే కాదు, వారు ఉన్నారని చెప్పి మనం నమ్మాలి. ఆ నమ్మిక పూనిక మనకి కలగాలి. ఆయనే మన తల్లి, తండ్రి, హితుడు, సన్నిహితుడు, స్నేహితుడు, గురువు, దైవం అన్నీ కూడా ఆయనే. ఆ నమ్మకం మనలో ఉండాలి. మహాస్వామివారు అంతటా ఉన్నారు, నీలోనూ ఉన్నారు, నాలో ఉన్నారు, మనలో ఉన్నారు అని నమ్మకం రావాలి. మహాస్వామివారి గురించి రాయడానికి కానీ చెప్పడానికి కానీ మాటలు సరిపోతాయా? మనం కోరుకున్నది స్వామివారు ఇవ్వరు, మనకి ఏం కావాలో తప్పకుండా వాటిని ఇస్తారు. ఇది చాలా సామాన్యమైన విషయం. ఎప్పుడు మనం పరమాచార్య స్వామివారి వైపు చూస్తామో అప్పుడు ఆయన మన వైపు చూస్తారు, మనల్ని కరుణిస్తారు. కాబట్టి మనకి ఏం కావాలో ఆయనకి తెలుసు. కావాల్సిందల్లా, మనం చేయవలసిందల్లా ఏంటి? స్వామివారి వైపు చూడడం, ఆయన వైపు ఒక అడుగు వేయడానికి ప్రయత్నం చేయడం, అంతే. మిగతాదంతా ఆయనే చూసుకుంటారు. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.